ఈరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు మన భవిష్యత్తుకు బాటలు వేసిన గురువులందరికీ చిన్న నా పాట, రచనాగానం ఎస్కే ఫకృద్దీన్.
గురు పూజోత్సవ వందనం మా గురువులందరికీ వందనం. గురు పూజోత్సవ వందనం మా గురువులందరికీ వందనం. గురువులారా, మాకు మార్గం చూపిన గురువులారా, తల్లిదండ్రులతో సమానంగా మా గురువులందరికీ వందనం. తల్లిదండ్రులతో సమానంగా మా గురువులందరికీ వందనం. మా బ్రతుకు తెరువుకు బాటలు చూపిన గురువులందరికీ వందనం. మా బ్రతుకు తెరువుకు బాటలు చూపిన గురువులందరికీ వందనం. గురు పూజోత్సవ వందనం మా గురువులందరికీ వందనం. అ ఆ ఇ ఈ ఓనమాలను నేర్పిన మా గురువులారా, ఉన్నత చదువులు చదివి మేము ఉద్యోగాలు పొందాము. జీవితంలో మీ రుణం మేము ఎలా తీర్చుకోవాలయ్యా? జీవితంలో మీ రుణం మేము ఎలా తీర్చుకోవాలయ్యా? నిండు నూరేళ్ళు గురువులందరూ సల్లంగుండాలయ్యా, మనమంతా సల్లంగుండాలి. గురు పూజోత్సవ వందనం మా గురువులందరికీ వందనం. గురువులారా, మాకు మార్గం చూపిన గురువులారా, గురు పూజోత్సవ వందనం మా గురువులందరికీ వందనం.
నా పేరు ఎస్కే ఫకృద్దీన్, ఖమ్మం, రైటర్, సింగర్. మా గురువు గారు కూడా, చారి గారు కూడా ఇక్కడే ఉన్నారు. Thank you very much sir.